Hi everyone, welcome to all PPS Academy online classes. మనకు ఐసెట్ ఏపీ ఐసెట్కు సంబంధించిన క్లాసెస్ అనేది డిస్కస్ చేస్తూ వస్తున్నాం, previous year paper explanation. So ఆ కంటిన్యూషన్లో మనం ఈరోజు ఏంటంటే నెక్స్ట్ టాపిక్ DataAnalysis అనేది స్టార్ట్ చేస్తున్నాం. సో ఈరోజు టాపిక్ ఏంటి, టార్గెట్ AP ICET 2026. ఇది ఏపీ పేపర్స్, అదేవిధంగా మళ్ళీ టీఎస్ కూడా రివైజ్ చేద్దాం. ఏపీ ఐసెట్ May 7th వచ్చిన షిఫ్ట్ 1 సంబంధించిన పేపర్ అనేది డిస్కస్ చేస్తున్నాం. ఈరోజు సెషన్లో DataAnalysis question number 46 నుంచి 55 వరకు వచ్చిన క్వశ్చన్స్ అనేవి డిస్కస్ చేస్తున్నాం. క్లియర్? చూడండి, స్మాల్ అనౌన్స్మెంట్, మనకు ఆల్రెడీ ఏపీ ఐసెట్ బ్యాచ్ అనేది ఆన్లైన్ రన్ అవుతుంది. సో దాని కాస్ట్ జస్ట్ 900 రూపీస్ మాత్రమే. మీకు కంప్లీట్గా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇందులో మీకు షెడ్యూల్ అనేది ప్రొవైడ్ చేసి ఉంటాం. సో 3 months 90 days schedule అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఆ షెడ్యూల్ పరంగా మీకు క్లాసెస్ వస్తుంటాయి. అదేవిధంగా లైవ్ ప్రాక్టీస్ సెషన్స్ అనేవి కూడా మీకు అవైలబిలిటీలో ఉంటాయి. నెక్స్ట్ అదేవిధంగా మీకు ఏంటంటే గ్రాండ్ టెస్ట్ అనేవి కూడా ప్రొవైడ్ చేస్తాం. గ్రాండ్ టెస్ట్ అనేది కూడా ఉంటాయి మీకు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఐసెట్కు సంబంధించిన వాట్సాప్ గ్రూప్ అనేది కూడా ఉంది. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. ఐసెట్ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వచ్చు వాట్సాప్ గ్రూప్లో. సో మీకు ఏంటంటే ఏ క్లాస్ జరిగినా వీడియోస్ అనేవి అప్డేట్ ఉంటుంటాయి. కోర్స్ ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఇంకా ఈ కోర్స్ రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉన్నాయో పర్చేజెస్ తెలుసు కదా, PPS Academy play store నుంచి యాప్ డౌన్లోడ్ చేసుకొని అందులో ఈ లోగోకు సంబంధించిన ఇమేజ్ అనేది ఉంటుంది కోర్స్. ఆ కోర్స్ పర్చేజ్ చేసుకున్నారంటే మీకు ఆటోమేటిక్గా మీరు కోర్స్లో ఎన్రోల్ అయిపోయినట్లు. క్లియర్? కాస్ట్ 900. మీకు ఏమన్నా ఫర్దర్గా డౌట్స్ ఉన్నాయి ఐసెట్ రిలేటెడ్ అంటే ఈ నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఈ నెంబర్ ఒకవేళ అవైలబిలిటీ లేదంటే వాట్సాప్లో అయినా మీరు పిన్ చేయండి. క్లియర్? రెస్పాండ్ అవ్వలేకపోతే మోస్ట్లీ అవైలబుల్ ఉంటుంది. ఒకవేళ రెస్పాండ్ కాకుండా మీరు వాట్సాప్లో మెసేజ్ అయినా ఇది చేయండి. క్లియర్? Thank you. ఈరోజు ఏంటి మనం DataAnalysis సంబంధించిన క్వశ్చన్ నెంబర్ 46 నుంచి 55 వరకు డిఐ అని చెప్తుంటాం మనం. చూడండి, ఇందులో ఫస్ట్ క్వశ్చన్ ఇక్కడ ఏంటంటే సమ్ డేటా అనేది ప్రొవైడ్ చేశాడు. ఇక్కడ ఒక టేబుల్ చెప్పాడు, number of female born in rural and urban areas of 4 different స్టేట్స్కు సంబంధించిన రూరల్ అండ్ అర్బన్ ఏరియాస్కు సంబంధించిన డేటా ABCD అని చెప్పి 4 స్టేట్స్ ఇచ్చాడు. ఇది దానికి సంబంధించిన ఇయర్స్ అనేవి ఇచ్చాడు. క్లియర్? దానికి సంబంధించిన ఇయర్స్ అనేవి ఇప్పుడు మనం బాగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ క్వశ్చన్ ఏం అడుగుతున్నాడు చూడండి, which state recorded highest number of female born in 2014. 2014లో highest number of female అంటే 2014లో ఎక్కువ మంది. ఇక్కడ చూడండి ఏ స్టేట్ ఎక్కువ ఉంది, రూరల్ అండ్ అర్బన్ రెండు కంబైన్ చేసి చూడాలి. సో ఇక్కడ ఈ రెండు యాడ్ చేస్తే మనకు 2515 వస్తుంది. నెక్స్ట్ ఈ 2 స్టేట్స్ చూస్తే మనం 1500 అంటే 1610 వస్తుంది. మళ్ళీ ఈ 2 స్టేట్స్ యాడ్ చేస్తే 1200 + 800 2085 వస్తుంది.
నెక్స్ట్ ఈ రెండు యాడ్ చేస్తే అంటే 2350. ఏది ఎక్కువ వచ్చింది? సో స్టేట్ ఏ అనేది హైయెస్ట్ కాబట్టి state A is the option correct answer. Next question, in the year 2024 which state had largest difference in the number of female child born in rural and urban areas? 2024లో A state difference ఎక్కువ ఉంది రూరల్ అర్బన్ కంపేర్ చేస్తే? చూడండి 2014 ఇక్కడ కంపారిజన్, ఇక్కడ డిఫరెన్స్ చూస్తే ఏముంటుంది? 115 ఉంది రూరల్కి అర్బన్కి. ఇక్కడ డిఫరెన్స్ చూస్తే మనకి ఎంత ఉంది? 350 ఉంది. ఇక్కడ డిఫరెన్స్ చూడండి 1200 minus 885, ఇది చూస్తే 315 మాత్రమే ఉంది. ఇది డిఫరెన్స్ చూస్తే ఎంత ఉంది? 150. సో హైయెస్ట్ డిఫరెన్స్ ఇక్కడ ఏమంటుంది? లార్జెస్ట్ డిఫరెంట్ ఏ స్టేట్లో ఉంది మనకు? స్టేట్ బి. కాబట్టి option 2 is the correct answer. Next third question, what is the percentage increase in female born state C from year 2023 to 24? 2023 నుంచి 24 స్టేట్ సి స్టేట్కు సంబంధించింది చూడాలి. 2023-24లో సి యొక్క స్టేట్ చూడండి, సి స్టేట్ ఇది 2023, సి స్టేట్లో ఇది 2024. సో ఈ రెండింటి మధ్య రూరల్ అర్బన్ రెండు క్యాలిక్యులేట్ చేయాలి. ఈ రెండు యాడ్ చేస్తే మనకు దీని వాల్యూ వచ్చి 2000 వస్తుంది. సో 2024కి పోయేసరికి ఏమైంది? 2085 అయింది పాపులేషన్ అనేది. సో ఇక్కడ ఏమడుగుతున్నాడు? పర్సంటేజ్లో అడుగుతున్నాడు. పర్సంటేజ్ తెలుసు కదా, ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ తీసుకోవాలి. డిఫరెన్స్ ఎంత అంటే 85 డివైడెడ్ బై పర్సంటేజ్ ఇంక్రీజ్ కాబట్టి smaller number into 100. 2 zeros 2 zeros cancel, 2 tens లేదా 5 4s 20, 5 1s 5, 5 7s 35. దీంతో 4తో 4 4s 16.25%. చూడండి 4.25% is the correct answer, option B. Done. Next ఈ క్వశ్చన్ చూడండి, which state is only state which recorded continuous fall in the number of female children born in its urban area over the 5 consecutive years? So కంటిన్యూగా ఏమవుతుంది? డిక్రీజ్ ఫాల్ అవుతుంది. కంటిన్యూస్ ఫాల్ అంటే డిక్రీజ్ అవుతుంది. 5 ఇయర్స్ కన్సిక్యూటివ్గా డిక్రీజ్ అవుతుంది. దేంట్లో? అర్బన్కి సంబంధించింది. ఏ స్టేట్లో తగ్గుతూ వెళ్తుంది? అర్బన్ చూడండి ఇక్కడ ఇంక్రీజ్ అయింది, అర్బన్ చూడండి ఇక్కడ ఇంక్రీజ్ అయింది, ఇక్కడ చూడండి అర్బన్ 910, 902, 900, 898. చూడు ఇక్కడ కంటిన్యూగా డిక్రీజ్ అవుతూ వెళ్తుంది. సో ఎప్పుడు దేంట్లో? సి స్టేట్లో. కాబట్టి ఆప్షన్.
నెక్స్ట్ ఇంకొకటి గ్రాఫ్ అనేది ఇచ్చాడు. దీనికి సంబంధించిన క్వశ్చన్స్ చూడండి. What is the percentage increase in profit from 2019 to 2022కి సంబంధించిన ప్రాఫిట్ చూడమంటున్నాడు. 2019లో ఎంత ఉన్నింది? 80 ఉన్నింది. 2022 పోయేసరికి ఎంత అయింది? 150 కావడం జరిగింది. సో 80 నుంచి 150. సో పర్సంటేజ్ ప్రాఫిట్ అడుగుతున్నాడు. ప్రాఫిట్ అంటే ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ తీసుకొని difference divided by smaller value into 100 percentage కాబట్టి ఇంటూ 100. ఇది క్యాన్సల్. 1/8 అంటే 12.5% into 7. 12.5% into 7 5 35, 7 2 14, 15, 7 1 7. చూడండి వన్ సెకండ్, ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమి ఇచ్చాడు? పర్సంటేజ్ ఇంక్రీజ్ అడుగుతున్నాడు. పర్సంటేజ్ ఇంక్రీజ్ 2019 నుంచి 2022 వరకు. 2019లో వాల్యూ ఎంత ఉన్నింది? 80. 2022లో the value will become 150. 150కి వెళ్ళిందా? ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఎంత అంటే 70. 70 divided by smaller value into 100 percentage కాబట్టి చూడండి 10 10 క్యాన్సల్, మీకేమవుతుంది? 700 divided by 8. 8 1 జా 8 8 జా 64, 64 6 మిగులుతుంది, 60 60 అయిపోతుంది. 8 7 జా 56 పాయింట్ సంథింగ్ వస్తుంది. బట్ అప్రాక్సిమేట్గా ఎంత తీసుకుంటున్నాం? 87% is the correct answer. Clear? 87% is the correct answer. Next, the percentage increase in profit during 2020 నుంచి 2021. 20లో ఏమో 100 ఉన్నింది, 21కి వచ్చేసరికి 120 అయింది. అంటే పర్సంటేజ్లో ఎంత ఇంక్రీజ్ అయింది? 20%. చూడండి, difference 20 divided by smaller value into 100%. 100 100 get cancel. So ఓవరాల్గా ఎంత ఇంక్రీజ్ అయింది? 20%. Next, for how many years was the profit of company more than 1 crore rupees? So ఎన్ని years more than 1 crore profit వచ్చింది చూడండి. ఇక్కడ ఏమి ఇచ్చాడు? Company graph shows in lakhs. ఇది ల్యాక్స్లో ఉంది అమౌంట్. చూడండి, 2019లో ప్రాఫిట్, ఇది ప్రాఫిట్కి సంబంధించింది. 2019లో ప్రాఫిట్ ఎంత వచ్చింది? 80 ల్యాక్స్. 2020లో ప్రాఫిట్ ఎంత వచ్చింది? 100 ల్యాక్స్, అంటే 1 క్రోర్ వచ్చింది, 1 CR. చూడండి, ఇక్కడ ఏమొత్తి వచ్చింది? 1.2 క్రోర్స్ వచ్చింది. సో ఇక్కడ ప్రాఫిట్ ఎంత వచ్చింది? 1.5 క్రోర్స్ వచ్చింది. ఇక్కడేమో 80 ల్యాక్స్ వచ్చేసింది, 80 ల్యాక్స్ ప్రాఫిట్. చూడండి ఎన్ని ఇయర్స్ ఉన్నాయి చూడండి. మోర్ దాన్, ఇక్కడ ఏమన్నాడు? మోర్ దాన్ 1 క్రోర్, 1 క్రోర్ కాదు, మోర్ దాన్ అంటే 1 క్రోర్ కన్నా ఎక్కువ ఉండాలి. ఎక్కువ ఎక్కడెక్కడ వచ్చింది? 2021, 2022, 2 ఇయర్స్ మాత్రమే వచ్చింది కాబట్టి ఆప్షన్ 2.
Clear? 1 crore or more అని అంటే 3 వచ్చింటుంది. ఇక్కడ ఏమన్నాడు? More than 1 crore, 1 crore కంటే ఎక్కువ వచ్చిన ఇయర్ ఏంటి? Next, if the total expenditure is 48,000, next diagram చూడండి, టోటల్ ఎక్స్పెండిచర్ 48,000 అయితే what is the amount spent on education మీద ఎంత స్పెండ్ చేశాడు? ఎడ్యుకేషన్ చూడండి ఇక్కడ ఎంత పర్సంటేజ్ ఉంది? 15%. అంటే 48,000లో 15% అనేది ఎంత? 15% 15 by 100, 2 zeros 2 zeros cancel, 15 0 జా 15, 15 8 జా 120, 15 4 జా 60, ఒక 12 72. సో ఎంత స్పెండ్ చేస్తున్నాడు ఎడ్యుకేషన్ మీద? 7,200 rupees. Next question, if the total monthly expenditure is 48,000, how much more expenditure was incurred on rent compared to education? So total expense ఏమో 48,000 అయితే ఎంత ఎక్కువ, how much more expenditure దేని దేని మీద? రెంట్కు ఎడ్యుకేషన్తో కంపేర్ చేస్తే ఎంత ఎక్స్పెండిచర్ ఎక్కువైంది? రెంట్ ఏమో 25% ఉంది, ఎడ్యుకేషన్ ఏమో 15% ఉంది. క్లియరా? 25% ఒకటి, 15% ఒకటి. ఇప్పుడు చూడండి ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఎంత ఉంది? 10%. ఆ వాల్యూనే అడుగుతున్నాడు. 10% means 10 by 100, 2 zeros 2 zeros get cancel, 480 into 10 4800. Clear? ఇలాగైనా చేయొచ్చు, లేదా 25% వాల్యూ కనుక్కోండి, మళ్ళీ 15% వాల్యూ కనుక్కోండి, రెండిట్లో నుంచి మైనస్ చేసినా సేమ్ ఆన్సరే వస్తుంది. అలాగైనా చేయొచ్చు. క్లియర్? చూడండి next, if the expenditure on transport is 8,000, ట్రాన్స్పోర్ట్కు 8,000 అయింది. ట్రాన్స్పోర్ట్ ఎంత ఇచ్చాడు ఇక్కడ? 10%. 10% is 8,000 అయితే what is the expenditure on education rent put together of for the same family? Education రెంట్కు రెండు కలిపితే ఎంత అయినట్టు చూడండి. రెంట్ ఏమో 25%, ఎడ్యుకేషన్ ఏమో 15%, రెండు కలిపితే 40%, రెండు కలిపితే 40. సో 10% అనేది 8,000 అయితే 40% అనేది ఎంత అవుతుంది? 40% చూడండి, 10,000, 10 నుంచి 40కి రావాలంటే ఇంటూ 4. అదేవిధంగా 8,000 నుంచి కూడా ఇంటూ 4 చేయాలి. అప్పుడు ఎంత అవుతుంది? 8 4 32, 32,000 అవుతుంది. దీనికి ఇది 4 టైమ్స్ ఉంది కాబట్టి ఇది కూడా 4 టైమ్స్ ఉంటుంది. 8,000 4 times 32,000. So option 3 is the correct answer. Clear? ఇది మనకేంటంటే ఓవరాల్గా DataAnalysis అనమాట. DataAnalysis సంబంధించిన APICET 2025 వచ్చిన పేపర్ డిస్కస్ చేసాం. మనకు ఆన్లైన్ బ్యాచ్ అనేది రన్ అవుతుంది. సో ఆల్రెడీ డిస్కస్ చేసాం ఆన్లైన్ బ్యాచ్ గురించి. మీకు ఏం డౌట్ ఉన్నా కూడా ఏంటంటే ఆన్లైన్ బ్యాచ్లో మీరు కోర్స్ పర్చేజ్ చేసేటప్పుడు ఏం డౌట్ ఉన్నా ఈ కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. రెస్పాన్స్ కాకుంటే వాట్సాప్లో పిన్ అయినా చేయండి. సో మీకు కంప్లీట్గా ఉంటుంది. డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఉంది, జాయిన్ అవ్వండి. Clear? Done. Thank you for all watching this video. Please like, subscribe and share. Thank you for all.